గోరంట్ల పట్టణంలో ఉన్న గిరిజన బాలికల హాస్టల్ను సందర్శించిన S C S T vigilance monitoring committee సభ్యులు బోయలత మరియు కేబి శంకరయ్య హాస్టల్లో ఉన్న విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలపై ఆరా తీయగా, ప్రభుత్వం కేటాయించిన మెనూ ప్రకారం భోజనం ఇవ్వరు, అసలు మెనూ బోర్డు కూడా ఎక్కడ ఉందో తెలియదు మాకు అన్నారు. సరిగా పాలు, మజ్జిగ కూడా ఇవ్వరు, త్రాగునీరు కూడా పంచాయతీ నీరు ఇస్తున్నారన్నారు. వాటర్ ట్యాంక్స్ అపరిశుభ్రంగా ఉన్నాయన్నారు. వాటిని వంట చేయడానికి ఉపయోగిస్తారు. టాయిలెట్స్ అపరిశుభ్రంగా ఉన్నాయి. వంట వండిన తరువాత ఆ పాత్రలు పిల్లలతో మోపిస్తారు. వరండా మొత్తం, క్లాస్ రూమ్స్ కూడా మాతోనే చెత్త ఊడిపిస్తారు. చలికాలంలో పిల్లలు తాగడానికి వేడి నీళ్లు, క్వాలిటీ లేని శానిటైజ్ ఫైట్స్ ఇస్తున్నారు. మాకు సరి అయిన పౌష్టిక ఆహారం ఇవ్వడం లేదని, ఆరోగ్యం సరిగా లేక దాదాపు పది మంది వరకు వివిధ రకాల అనారోగ్యంతో దృష్టికి ఇంటికి వెళ్ళడం జరిగిందని, వీటిని అన్నీ పర్యవేక్షిస్తూ స్టోర్ రూమ్లో ఉండాల్సిన బియ్యం ఇతర రూమ్లో రెండు బస్తాల బియ్యంను గుర్తించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ విజయ్ కుమార్ని వివరణ కోరగా నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడం జరిగింది. వీటిపై స్పందించిన S C S T vigilance monitoring committee సభ్యులు బోయలత మరియు కేబి శంకరయ్య ఈ సమస్యలపై మరియు నిర్లక్ష్యంగా వ్యవహరించిన ప్రిన్సిపల్ విజయ్ కుమార్ పైన జిల్లా గిరిజన సంక్షేమ అధికారి, డిటిడిడబ్ల్యూఓ జిల్లా అధికారికి, రాష్ట్ర ఎస్టీ కమిషనర్ చైర్మన్ శంకర్రావుకి ఫిర్యాదు చేసి హాస్టల్లో నెలకొన్న సమస్యలు పరిష్కరిస్తామని వారికి తెలియజేశారు.
సార్ నాకు
గుబ్బ.
యాప్ నిలబడుకోండి ఫోటో కడ్డంగా.
ఫైవ్ ఇంకా రావాల. చేతులు పూర్తి పైకి ఎత్తాల. పొద్దున్నే ముద్ద బాగా తింటే పైకి ఎత్తుతారమ్మా.
No madam.
Unknown persons ఎవరు రాలే.
Varalakshmi.
ఏ బర్రె.
బియ్యం ఈరోజు చెరిగి పెట్టినట్లు. బియ్యం ఈరోజు చెరిగి పెట్టినట్లు.
What page?
ఎప్పుడో చెరిగి పెట్టిండారు.